కుప్పం వైసీపీ రెబెల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వసనాడు మాజీ సర్పంచ్ మురళీధర్ గురువారం నామినేషన్ దాఖలు చేశారు. ఆయన ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి తాను వైసీపీ పార్టీ కోసం కృషి చేశారన్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న తనను అధికారంలోకి వచ్చిన పార్టీ గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెస్కో చైర్మన్, ఏఎంసీ చైర్మన్ల పదవులను అడిగిన కనీసం పట్టించుకోలేదన్నారు. ఉత్తిత్తి లెటర్లను అందజేసి వైసీపీ నేతలు కార్యకర్తలను మోసం చేస్తున్నారని విమర్శించారు. కుప్పం హంద్రీనీవా జలాలు నీరు విడుదల విషయంలో డ్రామా కంపెనీలా కొందరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టి తప్పుదోవ పట్టించి ఆయన స్థాయిని దిగజార్చారని విమర్శించారు. 80% పనులు టీడీపీ ప్రభుత్వంలో పూర్తయిందని కుప్పం వైసీపీ అసెంబ్లీ రెబల్ అభ్యర్థి మురళీధర్ తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తనకు కుప్పం ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలన్నారు మురళీధర్.
ప్రజలకు నమస్కారాలు. నేను వసనాడు మురళి, మాజీ సర్పంచ్, కుప్పం నుంచి మాట్లాడుతున్నాను. పార్టీ ఆవిర్భావం నుంచి నేను పార్టీలో జాయిన్ అయినాను. జగన్మోహన్ రెడ్డి గారు కడప బై ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేసినప్పుడు అక్కడ పోయి 22 రోజులు కష్టపడినాము. నెల్లూరు బై ఎలక్షన్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 26 రోజులు పనిచేసినాము. నంద్యాలలో 22 రోజులు పనిచేసినాము. కుప్పం కాన్స్టిట్యున్సీలో సర్పంచులకు, ఎంపీటీసీలకు, సింగిల్ విండోలకు కష్టపడినాను. ఈరోజు నేను మాజీ చంద్రబాబు సీఎం గారు ఉన్న చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా నేను మొదటి సర్పంచ్గా కుప్పం కాన్స్టిట్యున్సీలో గెలిచినాను. నా పైన వారు ఎస్సీ ఎస్టీలకు కేసులు కూడా పెట్టినారు. అయినా కూడా నేను పార్టీని వీడకుండా ఈరోజు నేను పార్టీలోనే కొనసాగుతున్నాను. నాకు చాలా అన్యాయం జరిగింది. నన్ను ఎవరు కానీ నామినేట్ పోస్టులకు మార్కెట్ కమిటీ కానీ రెస్కో చైర్మన్ కానీ అడిగినాను, అది కూడా ఇవ్వలేదు. భరత్ గారు అయితే పార్టీలో ఉండే నాయకులు కూడా ఎవరు ఇవ్వలేదు. 2 సార్లు ఏపీఐఐసీ డైరెక్టర్గా నియమించాలనేసి కూడా లెటర్ ఇచ్చినారు. ఇది లెటర్ కూడా ఇక్కడి నుంచి ఇక్కడ అక్కడ పోయినప్పుడు కూడా లెటర్ పనిచేయదు. ఇక్కడ లెటర్ ఇస్తారు, అక్కడ పోయి ఫోన్లు చేసి చెప్తారు, మమ్మల్ని ఆఫీసుల్లో కూడా చేయరు. ఈ మాదిరిగా ఎన్నో లెటర్లు ఇచ్చిందని కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా కార్యకర్తలను ఏమారించినారు. అందుకోసం నేను వైసీపీ రెబల్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాపై దయవుంచి అందరూ ఓట్లు వేసి, గుర్తు త్వరలోనే వస్తుంది. నా పైన ఓట్లు నాకు మీ అమూల్యమైన ఓట్లను నాకు వేసి ముద్రించాల్సిందిగా కోరుతున్నాను. కుప్పం కాన్స్టిట్యున్సీలో హంద్రీనీవా సాధన కోసం మొట్టమొదటిగా కొంతమంది కష్టపడితే నేను కుప్పం కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిగా కష్టపడినాను. ఈరోజు వీళ్ళేదో అదేదో 80% ఆ ప్రభుత్వంలోనే అయిపోయింది. ఈరోజు నీళ్లు తెచ్చకుండా వీళ్ళు ఈరోజు వచ్చిందను ఏదో సీఎంని మభ్యపెట్టిందును, ఈ ఏదో డ్రామా కంపెనీ మాదిరిగా ఆడిందను, దాంతో కూడా సీఎంని ఒక దిగజార్చే మాదిరిగా అది చేసినారు. ఇంకా కొన్ని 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 అయితే కూడా సీఎంకు తప్పుడు వాగ్దానాలు చేసి తప్పుడు మాటలంతా చెప్పిందిను ఈ మాదిరి చేసినారు. ఈ రోజులో ద్రావిడ యూనివర్సిటీలో 8 నెలలుగా జీతం రాకుండా ఉంటే వీళ్ళ నాయకులు పోయిందను అక్కడ 2-3 సార్లు సీఎంని కలుస్తారు. కానీ ఇక్కడ వచ్చిందను కుప్పం సమస్యల పైన ఇదే కాదు, ప్రతి ఒక్క సమస్య పైన ద్రావిడ యూనివర్సిటీ 8 నెలల నుంచి జీతాలు రాకపోతే ఇక్కడ పట్టించుకునే నాయకుడు కలర్ లేదు. అందుకోసము ఈ స్థానిక ఎలక్షన్లో నన్ను గెలిపించండి అని శాసనసభకు పోయినను ప్రతి ఒక్క సమస్యను కూడా నేను తీరుస్తానని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.